సొమ్ముకరిది సోకొకరిది అన్నట్లుగా లోన్ ఇప్పిస్తానని ఓ వ్యక్తి రైతు దగ్గర పట్టా పాస్బుక్ తీసుకుని రైతులకు తెలియకుండా లోన్ తీసుకున్నాడు ఓ ప్రబుద్ధుడు. తను బ్యాంక్లో లోన్ తీసుకోకున్నా కానీ మీ లోన్ మాఫీ అయిందని సెల్ ఫోన్కు మెసేజ్ రావడంతో అసలు విషయం బయటకొచ్చింది. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలో తీవ్ర కలకలం సృష్టించింది. గూడూరు మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన రైతు బోడ వీరన్న వ్యవసాయ భూమి ఉంది. అదే గ్రామానికి చెందిన బానోతు లక్ష్మణ్ గూడూరు మండల కేంద్రంలోని యూనియన్ బ్యాంక్లో పట్టా పాస్బుక్ ద్వారా క్రాప్ లోన్ ఇప్పిస్తానని చెప్పి గతేడాది పట్టా పాస్బుక్ పుస్తకాలు తీసుకున్నాడు. సంవత్సరం దాటినా లోన్ రాలేదు. దీంతో పట్టా పాస్బుక్లు ఇవ్వాలని వీరన్న లక్ష్మణ్ను కోరాడు. గత రెండు రోజుల కింద బోడ వీరన్న ఫోన్కు అరవై వేల రూపాయల రుణమాఫీ అయినట్టుగా మెసేజ్ వచ్చింది. ఇది చూసి వీరన్న ఒక్కసారిగా షాకు గురయ్యాడు. వెంటనే గూడూరు మండల కేంద్రంలోని యూనియన్ బ్యాంకు వచ్చి ఆరా తీశాడు. గతంలో పనిచేసి బదిలీపై వెళ్లిన బ్యాంక్ మేనేజర్ లక్ష్మీపురం గ్రామానికి చెందిన బానోతు లక్ష్మణ్లు కలిసి తన ప్రమేయం లేకుండానే అరవై వేల రూపాయలు క్రాప్ లోన్ తీసుకున్నారని రైతు వీరన్న గుర్తించాడు. తన ప్రమేయం లేకుండా లోన్ ఎలా ఇస్తారని బ్యాంక్ సిబ్బందిని నిలదీశాడు. తనను గత బ్యాంకు మేనేజర్ లక్ష్మణ్ మోసం చేశారని, తనకు న్యాయం చేయాలని వీరన్న డిమాండ్ చేస్తున్నాడు.
గత సంవత్సరం కింద అతని దగ్గర నుండి ఒక పాస్బుక్ తీసుకున్నాడు లక్ష్మణ్ అనే క్యాండిడేట్. నీకు లోన్ ఇప్పిస్తా మామయ్య అని తీసుకున్నాడు. సరే నమ్మి అతనికి తెలియకుండా నమ్మి అతనికి ఇచ్చాడు. ఇచ్చంగానే నాకు లోన్ ఏది లోన్ ఏది తిరుగుతా కూడా నీ పాస్బుక్ పెట్టలేదు, బయట హర్పంపల్లి క్యాండిడేట్ దగ్గర ఉంది, నీకు తెచ్చిస్తా తెచ్చిస్తా అని సంవత్సరం నుండి తిప్పుతున్నాడు. కానీ అతనికి రెస్పాన్స్ అనేది ఏం లేదు, డబ్బులు ఇవ్వలే, లోన్ కాలే. ఇప్పుడు మనకు మొన్న అడుగుతా అడుగుతా కొద్దీ ఇస్తా ఇస్తా అని అట్లనే మనకు సంవత్సరం గడుస్తూ ఉంది. ఇప్పుడు మొన్న కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు అతనికి మాఫీ అరవై వేల రూపాయలు మాఫీ అయినట్టు మెసేజ్ వచ్చింది. మాకు లిస్టులు వచ్చేసరికి అరే లిస్టు వచ్చేసరికి అతను నా నేను లోనే తీసుకోలేదు, నాకు ఎట్లొచ్చిందనే కంగారులో ఆయన బ్యాంకుకు రావడం, మా ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. మేము ఫీల్డ్ ఆఫీసర్ మేనేజర్ దగ్గరికి వెళ్తే ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర వెళ్ళండి అని చెప్పారు. ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే సార్ మాకు ఇట్లా ఆయన తీసుకోలేదు, ఆయన సంతకం లేదు, ఆయన ఏం లేకుంటే ఆయనకు లోన్ ఎట్లా శాంక్షన్ అయింది సార్ అని మేము అడిగేసరికి, కాదబ్బా ఇది అకౌంట్ నుండి లక్ష్మణ్ అనే క్యాండిడేట్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అరవై వేల రూపాయలు అని మాకు తేలిందండి. అయితే మేనేజర్ దగ్గరికి వెళ్తే మేనేజర్ ఒక పేపర్ రాసియండి అని మాకు చెప్పారు. మాకు ఈ క్యాండిడేట్కి రైతుకు మా మామయ్య అనేటువంటి న్యాయం జరగాలని కోరుతున్నామండి.
ఇప్పిస్తా అని బొక్కు ఇప్పి ఇప్పలేదు. రుణమా లక్ష్మణ్ బొక్కు తీసుకుపోయిండు సార్. బొక్కు తీసుకుపోయి నాకు లోన్ ఇప్పిస్తా అని బొక్కు ఇప్పి ఇప్పలేదు. రుణమాఫీ అంటే అరవై వేలు తీసుకున్నాడు, ఎత్తుకొని పోయిండు సార్. హైదరాబాద్లో ఉన్నాడు ఆయన. నాకు డబ్బులు ఏమంటే డబ్బులు ఇవ్వలేదు, బొక్కు ఇవ్వలేదు, బొక్కు ఇవ్వలేదు. అరవై వేలు తీసుకున్నాడు సార్. ఇక రుణమాఫీ అని తెలిస్తే నేను ఇక్కడికి వచ్చిన సార్. తెలిసింది సార్, తెలిస్తేనే వచ్చిన సార్, తీసుకోలేదు సార్.